అంగన్వాడీ వర్కర్లు, ఆయాలు అందరూ ఉద్యమంలో పాల్గొంటూ ఉన్నారు. కోడూరు ఎమ్మెల్యే శ్రీనివాసులు అని ఆయన, ఆయన అనుచరుల్ని తాగించేసి 30 మంది పైగా మన టెంట్ దగ్గరికి వచ్చి టెంట్ను పెరికేయడం కోసం ప్రయత్నం చేశారు. పోలీసులను పెట్టుకొని, ఇట్లాంటి పోలీసులను దగ్గర పెట్టుకొని, పోలీసులను పెట్టుకొని టెంట్ తీసేసే దానికోసం ప్రయత్నం చేశాడు. మన వాళ్ళందరూ తిరగబడి టెంట్ పెరికేశారు. పెరికేసి ఎత్తుకొని పోయినారు. టెంట్ పెరికే అధికారం ఆ పోలీసులకు ఎవడిచ్చాడో, ఆ ఎమ్మెల్యే అనుచరులకు ఎవడిచ్చాడో మాకు అర్థం కాల. మేము మైనింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మీటింగ్లో ఉన్నాం, అందరూ కూడా నాయకులంతా. మా తెలిసిన విషయం. మేము వెళ్ళాం. అప్పటికి ఎమ్మెల్యే ఒక మీటింగ్లో మిద్ది మీద ఉండి కిందకి దిగొచ్చాడు. దిగొచ్చి, మా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు ధర్నా చేస్తారా, మిమ్మల్ని అందరినీ ఉద్యోగాలను తీసేస్తాం అని చెప్పి బెదిరించి ఆయన వెళ్ళిపోయినాడు. అంటే మొన్న జరిగింది ఇదంతా కూడా. నిన్న మేము వెళ్ళాం. వెళితే మొన్న 200 మంది ఉన్నారు మనోళ్ళు, నిన్న 500 మంది వచ్చారు అంగన్వాడీ టీచర్లు అందరూ కూడా. తేల్చుకుంటాంరా దమ్ముంటే ఎవడో ఒకడు రండి అని చెప్పేసి పోయినారు అందరూ కూడా. టెంట్ వేశారు. టెంట్ మామూలు టెంట్ కాదు, ఇట్టా టెంట్లు 5 టెంట్లు వేశారు. 5 టెంట్లు వేసి 500 మంది కూర్చొని రారా ఎవడెవడో ఎమ్మెల్యే రండి చూసుకుందామని చెప్పి అంగన్వాడీ టీచర్లు అందరూ నిలబడి సవాల్ చేశారు కోడూరులో. వాళ్ళందరికీ అభినందనలు చెప్పి వచ్చినాం. ఈ రోజు బొబ్బిలిలో ఒక ఎమ్మెల్యే వాడెవడో చిన్నప్పల నాయుడు అంట, చిన్నప్పల నాయుడు వెంకటప్పల నాయుడు ఏదో పేరు చూశాను. వాడు అన్నం తినేవాడైతే, వాడు ఒక తల్లికి పుట్టినోడైతే, మహిళల్ని అవమానించినటువంటి ఎమ్మెల్యేని వాడు మనిషి అసలు కనీసం అని చెప్పి అడగాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది ఈ రోజున. ఎంత బాధ్యత రాహిత్యంగా ఉన్నారు ఈ వైసీపీ వాళ్ళు అనేది. అధికారంలోకి వచ్చినాక కళ్ళు కండ కావరం ఎక్కిపోతుంది, ఎవడు కనపడ్డు, తల్లికి చెల్లికి కూడా తేడా తెలియదు. అహంభావం తలకెక్కిపోయిన తర్వాత ఎవడు ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డిని ప్రసన్నం చేసుకోవడం కోసం, వైసీపీ నాయకుల్ని, పెద్ద పెద్ద నాయకులందరినీ ప్రసన్నం చేసుకోవడం కోసం ఈ చిల్లర గ్యాంగ్, రౌడీలు, తాగుబోతులు, చీట్ ప్యాకులు ఆడేవాళ్ళు, పనికి మాలోళ్ళు, రోడ్లెంబడి తిరిగేవాళ్ళు, ఇట్లాంటి బాపతనంతా వేసుకొని వచ్చి అంగన్వాడీ మహిళల మీద చాలా చోట్ల దౌర్జన్యం జరుగుతూ ఉంది. ఇది మీలో ఎవరైనా ఒకరిద్దరికి జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం ఉండి లేదు అంగన్వాడీ టీచర్లో కూడా ఎవరికైనా తిరిగి జగన్మోహన్ రెడ్డి రావాలనే కోరిక ఎవరన్నా ఒకరిద్దరు లేకుండా ఉండరు. చంద్రబాబు నాయుడు అంటే అభిమానం ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి ఉంటే అభిమానం ఉండొచ్చు, ఎవరైనా అభిమానం ఉండొచ్చు. కానీ ఈరోజు వైసీపీ నాయకులు ప్రవర్తిస్తున్న తీరు మాత్రం మీరంతా చెప్పారు, ఇంత మునుపు మన అంజయ్య గారు చెప్తా ఉన్నాడు 2019లో ముద్దులు పెట్టినాడు అని చెప్పి, 2024లో గుద్దులే ఈ జగన్మోహన్ రెడ్డికి ముద్దులు కాదు గుద్దులు. అంగన్వాడీ టీచర్ల సామర్థ్యం ఎట్టుంటుందనేది నిరూపించాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ ఒకటి దృష్టిలో పెట్టుకోండి. మామూలుగా ఏముందిలే, మనమంతా తలుపులు వేసుకొని వచ్చేసాము, సమ్మెలో ఉన్నాం, సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు అందరూ సమ్మె ఆంధ్ర రాష్ట్రంలో, కాబట్టి ఒక్కటి కూడా జరగడం లేదు అని చెప్పేసి మనమంతా అనుకొని మామూలుగా సాదా సీదాగా మీరందరూ అనుకోబాకండి. ఇప్పుడే ఒక ఆమె చూపిస్తా ఉంది, కొట్టేస్తున్నారు, తాళాలు వేసేట్టు కొట్టేస్తున్నారు, ఏమి చేయాలా అని చెప్పి. ఏమి చేయాలనంటే అవేమన్నా అద్దె ఇళ్ళు అయితే యజమానులకు చెప్పండి, ఇట్లా ఎవడో కొట్టేయడానికి వస్తాడు, నా ఇల్లు నువ్వు కొట్టేదానికి లేదు అని చెప్పేసి. లేదు అది గవర్నమెంట్ ఆఫీసులు అయితే వాటిని కొట్టేటప్పుడు వీడియోలు తీయండి అని చెప్పి చెప్పారు. ఇప్పుడు వీడియోలు తీశారు. ఏమి చేయాలో మనం డిసైడ్ చేస్తాం. 3 యూనియన్లు కూర్చొని అక్కడ ఓనర్ ఎవరంటే అంగన్వాడీ టీచరు, ఆయా, వేరే వాళ్ళు కొడితే అది దొంగతనం కేసైనా పెట్టచ్చు, ఇంకో కేసైనా పెట్టచ్చు, ఏ కేసైనా పెట్టచ్చు, మనకు అధికారం ఉంది. అది వాలంటీర్కి అధికారంలే, సచివాలయంకి అధికారంలే, ఇంకా ఏ ఒక్కరికి అధికారం లేదనే విషయం మీరు దృష్టిలో పెట్టుకోండి. కొట్టేస్తే కొట్టేయని, మీరేం ఆందోళన చెందబాకండి. అయ్యో కొట్టేస్తున్నారు ఏం చేయాలని చెప్పి ఒక ఆమె అప్పటికప్పుడే యాప్ ఓపెన్ చేసి ఆ వైఎస్ఆర్ యాప్ ఏదో ఉందని చెప్తా ఉంది మన ఇక్కడ ఒక ఆమె, మన నాయకురాలు. ఏదో మేము డ్యూటీలో ఉన్నాము, లేకపోతే మేము ఎక్కడ సమ్మె చేయడం లేదని చెప్పి ఆదరా బాదరాగా ఏదో చెప్పేసి భయపడిపోవాల్సినటువంటి అవసరం లేదు. మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కటంటే ఒక్క సెంటర్ కూడా పనిచేయడంలే. వర్ధిల్లాలి అంగన్వాడీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. ఇది ఫోటో కోసం, మధ్యలో మీటింగ్ లో ఫోటో కోసం. కాబట్టి వాళ్ళు ఏమైనా బీగాలు కొట్టేస్తున్నారు కాబట్టి ఏం చేయాలా, లేకపోతే ఇంకోటి అని చెప్పి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఒకటి దృష్టిలో పెట్టుకోండి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నికలకు ముందు అంగన్వాడీలు అంటే ప్రేమ. ఇప్పుడు ఎన్నికల్లో గెలిచారు, అధికారంలోకి వచ్చారు. ఇంకో కొత్త మైక్ వచ్చింది, ఆ నీళ్లు కొద్దిగా, అందుకని దీంతో ఎందుకు అరిచి అరిచి.
అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, వాళ్ళు ఏదో బీగాలు పడగొట్టేశారు కాబట్టి, ఇంకేదో జరుగుతోంది కాబట్టి మనం టెన్షన్ పడిపోవాల్సినటువంటి అవసరం లేదు. ఒకటి దృష్టిలో పెట్టుకోండి, జరుగుతున్న సమ్మె మామూలుగా జరగడం లే. ఆంధ్ర రాష్ట్రం యావత్తు దిగ్బంధనం చెందింది ఈరోజు అంగన్వాడీలు చేస్తున్నటువంటి పోరాట ఫలితంగా. ఎక్కడ 300-400 మందికి టెంట్లో తక్కువ లేరు, చిన్న విషయం కాదు. ఎందుకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పరుగులు తీస్తా మీ దగ్గరికి వస్తా ఉన్నారు? జనసేన నాయకులు ఎందుకు పరుగులు తీస్తా మీ దగ్గరికి వస్తా ఉన్నారు? కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి ఇప్పుడు మద్దతు ప్రకటించారు. అన్ని పార్టీలకి ఇప్పుడు ఎక్కడ లేని ప్రేమ వస్తుంది అంగన్వాడీల మీద. కారణం ఏమి? ఏం కారణమమ్మా? అంగన్వాడీల పవర్ తెలుసు. ఎన్నికలకు ముందు అంగన్వాడీలు ఎవరి మీద యుద్ధం ప్రకటిస్తారో వాడి పతనం ఖాయం అనే విషయం అందరికి తెలుసు కాబట్టి ఇక్కడ పరిగెత్తుకుంటూ వస్తారు. నిన్న పుత్తూరులో తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చారంట. అంగన్వాడీలకి మేము 10,000 డబ్బులు ఇద్దాం అనుకుంటున్నాం, మీ టెంట్లకు ఏడ చేసుకుంటారు, పాపం మీరంతా ఏడ కూర్చుంటారు అని చెప్పి 10,000 డబ్బులు ఇచ్చేదానికి వచ్చారంట. మనకు చప్పట్లు కొడుతున్నాం మనం. 10,000 రూపాయలు ఎందుకు? మీ మీద ప్రేమ కాదు, మీ ఓట్ల మీద ప్రేమ ఇప్పుడు వచ్చింది. అప్పుడు 2019లో చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా లేచి నిలబడినాము. చంద్రబాబు నాయుడు 151 సీట్లలో చిత్తు చిత్తుగా ఓడిపోవడానికి కారణం అంగన్వాడీ ఉద్యమం కూడా ఆ రోజు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ రోజు ఇదే రకంగా జగన్మోహన్ రెడ్డి ఆ బిడ్డల పట్ల ఈరోజు ఆయన అనుసరిస్తున్నటువంటి అధర్మమైనటువంటి వైఖరి రేపు 2024వ సంవత్సరంలో జరిగే ఎన్నికల్లో ఆయన చవి చూస్తాడు. నిజంగా బుద్ధుండే వాళ్ళైతే ఈ అధికారులు లేదా వైసీపీ నాయకులు కనీసం ఏమిటమ్మా మీ కష్టం, దీన్ని ఎట్లా పరిష్కారం చేయాలనేది ఆలోచించాలా. ముఖ్యమంత్రి స్వయంగా ఇచ్చినటువంటి హామీని ఈ రోజు కనీసం గుర్తు కూడా లేకుండా ఈ ముఖ్యమంత్రి ఇంతవరకు ఇప్పటి వరకు నోరే తెరవకుండా ఎమ్మెల్యేలను రెచ్చగొట్టి, వైసీపీ నాయకులను రెచ్చగొట్టి, లేదా అందరినీ ఒళ్ళు బలిసి రోడ్లలో కూర్చొని ఉండాలని చెప్పి మాట్లాడేంత స్థాయికి పోయినారంటే మహిళలంటే కనీసమైనటువంటి విచక్షణ కూడా లేకుండా అనుసరిస్తున్న ఈ దుర్మార్గపు వైఖరిని మనందరూ అర్థం చేసుకోవాలి. ఎవరికైనా సానుభూతి ఉంటే సానుభూతి వదిలిపెట్టండి, వాటి దృష్టిలో పెట్టుకోండి. మీకు జీతాలు పెరిగినాయన్నా, సౌకర్యాలు పెరిగినాయన్నా, ఈ రోజు మనం మనుషులుగా గుర్తించబడి మన 10 మందిలో గౌరవంగా ఉన్నామన్నా అది ఎర్ర జెండా నాయకత్వంలో జరిగిన పోరాటాల ఫలితమైన విషయాన్ని మీరందరూ దృష్టిలో పెట్టుకోవాలి. అందుకని ఈ రోజు నుంచి కూడా ఈ పోరాటాల్ని తీవ్రతరం చేయాలి. రకరకాల మద్దతు వస్తుంది. ఇది వారం జరుగుతుందా, 2 వారాలు జరుగుతుందా, ఎన్నికల దాకా జరిగినా సరే పోరాటాన్ని మనం కొనసాగించాలి. మన ఉధృతిని చూపించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ పట్టుదలతో ఈ పోరాటాన్ని కొనసాగించండి. అందుకు అవసరమైన అన్ని రకాల సహాయ సహకారాలు అందించడం కోసం మన సిఐటి నాయకులు, ఇతర సంఘాల నాయకులు అందరూ సంసిద్ధంగా ఉన్నారు అనే విషయాన్ని మీరు అందరూ దృష్టిలో పెట్టుకొని ఓపికగా ఇక్కడ ఏదో కూర్చొని ఉపన్యాసాలే కాకుండా పాటల పోటీలు పెట్టండి, పద్యాల పోటీలు పెట్టండి, నాటకాలు వేయండి. ఇప్పుడు మొత్తం మనోళ్ళు ఇక్కడ కలెక్టరేట్ దగ్గర జరిగింది సమ్మె. ఆ సందర్భంగా 48 గంటలు జరిగినప్పుడు ఆటలు, పాటలు, డ్యాన్సులు దుమ్ము లేపండి. ఇది జగన్మోహన్ రెడ్డికి అర్థం కావాలా. వీళ్ళెవరు భయంతో లేరు, వీళ్ళెవరు ఏదో ఏడస్తా లేరు, మా నాగరాజమ్మ చెప్పేట్టు ఏడస్తా లేరు, వీళ్ళందరూ కోలాహలంగా ఉన్నారనే విషయాన్ని మీరు చేయండి. మీకు చాలా శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. దీనిలో పాటలు పాడే వాళ్ళు ఉన్నారు, కథలు చెప్పేవాళ్ళు ఉన్నారు, నాటకాలు చెప్పేవాళ్ళు ఉన్నారు, లేదా కథలు కథలుగా మీ స్టోరీలు మీరే చెప్పగలిగిన వాళ్ళు, సమర్థులైనటువంటి వాళ్ళు ఉన్నారు. మీరందరూ అవన్నీ పాటించండి. మైక్ కూడా రిపేర్ చేపిస్తాం ఈరోజు. మంచి పవర్ఫుల్ మైక్ పెట్టిద్దాం. అవసరమైతే కరెంటు తీసుకొని ఇక్కడ మంచి పవర్ఫుల్ మైక్ పెడదాం. ఇన్ని వందల మంది ఉన్నారు, వచ్చేవాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, పోతా ఉంటారు మద్దతు తెలిపేసి. కానీ మీరు మాత్రం అందరూ హుషారుగా తెల్లవారి నుంచి సాయంత్రం దాకా కంటిన్యూగా ఇది సక్సెస్ఫుల్ గా రన్ కావడానికి తిరుపతి కేంద్రంలో పవర్ఫుల్ గా ఉన్నారు అంగన్వాడీలు. ఇక్కడ యూనియన్లతో నిమిత్తం లేదు, అంగన్వాడీలు అందరూ ఐకమత్యంతో ఉండాలనే ఒక వాతావరణం తీసుకొని రావడానికి మీరందరూ ప్రయత్నం చేయాలని చెప్పి నేను ఆశిస్తూ, ఈ రోజు ఆశా వర్కర్లు పోరాడుతూ ఉన్నారు. 48 గంటలు పిలిపించారు. ఈరోజు తిరుపతిలో టెంట్ వేసి ఉన్నారు, రాష్ట్రంలో అన్ని కలెక్టరేట్ల దగ్గర టెంట్లు వేసి ఉన్నారు. ఇంత మునిపే ఉపాధ్యాయ నాయకురాలు కూడా మాట్లాడింది, ఉపాధ్యాయులు అందరూ కూడా సమ్మెకు పోవాలన్న యోచనలో ఉన్నారు. ఎవరు అందరూ బాధల్లో ఉన్నారు. కాంట్రాక్టర్లు చెప్పారు, మేము అందరూ వదిలేసి పనులు ఏమి చేయకుండా వీధిలోకి వచ్చి కూర్చుంటాం, మేము సమ్మెకు పోతాం అని చెప్పి చెప్పారు. వీళ్ళు వాళ్ళని తేడా లేదు. ఈ వైసీపీ ఎమ్మెల్యేలు, వైసీపీ మంత్రులు, ముఖ్యమంత్రి తప్ప, లేదు వైసీపీ నాయకులు తప్ప మిగిలిన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు తీవ్రమైనటువంటి బాధలో ఉన్నారు, అసంతృప్తిలో ఉన్నారు. ఈ విషయాలేమి మన జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమయ్యే పరిస్థితి లేదు. అర్థమయ్యేటు చెప్పే మనిషి కూడా లేని నేపథ్యంలో ఈ రోజు మనం ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేయాలని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ మీరు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు. సెలవు, నమస్కారం మిత్రులారా.
కాసేపు మాట్లాడకూడదు.
ఇదానమ్మా మీరు.
అన్న, అది వినిపించలేదంటారా?